హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు వీడియో రీడింగ్ చూసే ముందు మీ అందరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాలో అవుతూ ఉంటే మీరు తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. ఏదైనా మీకు ప్రాబ్లం అంటే ప్రాబ్లంకి మెసేజెస్ కావాలి, రీడింగ్స్ కావాలి, సొల్యూషన్స్ కావాలి అనేటట్టయితే నాకు కమెంట్స్లో పెట్టండి, తప్పకుండా నేను చేస్తాను రీడింగ్. సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కూడా కావాలనంటే నాకు మెసేజ్ పెట్టండి, త్వరలో నా నెంబర్ కూడా పెడతాను, ఓకేనా? ఇంకా ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, చాలా కష్టాలు, చాలా బాధలు, చాలా అవమానాలు పడుతూ ఉంటారు చాలామంది. అంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళని ఒక రకంగా తక్కువగా చూస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. మాకంటూ ఒక టైం రాదా, మాకంటూ ఒక టైం అంటూ వస్తుంది మాకు అని అనుకుంటూ ఉంటారు కదా. అలా బాధలు పడుతూ, అవమానాలు పడుతూ, మీరు ఎన్నో సహిస్తూ ఎంతో ఓపికగా ఉంటారు. అట్లాంటి మీకు మీరు నమ్మే భగవంతుడు సపోర్ట్గా ఉన్నాడా? ఆ డివైన్ మీకు సపోర్ట్గా ఉందా లేదా? యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉందా? మీరు పడే బాధలు, కష్టాలకి ముగింపు ఉందా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి, ఓకేనా? ఈరోజు మనము ఏంజల్స్ని, డివైన్ని అడుగుదాము, యూనివర్స్ని. మీకు ఎటువంటి ఇన్నాళ్ళు పడిన కష్టాలకి, బాధలకి, అవమానాలకి, ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని తక్కువగా చూడడం, మీకు డబ్బు లేదనో, లేకపోతే మీరు అంత మీకు ఏదైనా మామూలుగా వాళ్ళకు ఉన్నట్లు మీ వాళ్ళకు ఉన్నట్లు, అంటే రిలేటివ్స్లో కావచ్చు, ఫ్రెండ్స్లో కావచ్చు, కొలీగ్స్లో కావచ్చు, వాళ్ళకు ఉన్నట్లు పలుకుబడి కానీ, అంటే వాళ్ళకు ఉన్నట్లు శక్తి, అంటే ఏదేంట్లోనైనా బాగా పలుకుబడి కానీ, లేకపోతే ఏదైనా అన్నిట్లోనూ విజయం అవుతూ ఏమంటారు, అన్నిట్లోనూ వాళ్ళు విజయం సాధిస్తూ ఉంటారు. మీరు అలా లేరు అనేసి మిమ్మల్ని చాలా బాధ పెట్టడం కానీ అలా జరుగుతూ ఉంటుంది. సో అదే దానికంతటికీ అంతం అనేది ఉందా? మీరు పడిన బాధలకి, అవమానాలకి ముగింపు ఉందా? ఆ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తోంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. Universe, please give good result from my collective, please please give. So మీరు పడిన అవమానాలు, బాధలు, కష్టాలకన్నిటికీ ముగింపు వస్తుందా? మీరు మంచి ఫైనాన్షియల్గా కానీ లేకపోతే కెరియర్ పరంగా కానీ మంచిగా నిలదొక్కుంటారా? ఆ అవమానాలన్నీ కూడా తీరిపోతాయా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి, ఓకేనా? ఆ డివైన్ మీకు ఏం మెసేజ్ ఇస్తుంది, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఓకే, 4 కార్డ్స్ తీసాను దీంట్లో. సో డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తుంది అనేది కూడా చూద్దాము. డివైన్ మెసేజ్ చూద్దాము ప్లీజ్. ఓకే, 2 వచ్చినాయి. ఒక ఆ భగవంతుని మెసేజ్ ఏమి అనేది చూద్దాం. 2 కార్డ్స్ అవే వచ్చినాయి. ఒక 1 కార్డ్ చూద్దాం. ఓకే, 1 కార్డు. తర్వాత ఏంజల్ ఆన్సర్స్ కూడా చూద్దామండి మనం. ఏంజల్ ఆన్సర్స్ ఎలా ఉన్నాయి, ఏంజల్ ఆన్సర్ ఏం చెప్తుంది మీకు, మీరు పడిండే అవమానాలన్నీ తీరిపోతాయా, మీకంటూ ఒక టైం వస్తుందా, టర్నింగ్ ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ ఉంటుందండి. నా టైం రాని నేను చూపిస్తానని అంటాం కదా, అలాంటి టైము మీకు వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఎప్పట్లో వస్తుంది అనేది చూద్దాం. ఓకేనా? ఆ బాధలు పడిండే బాధలన్నిటికీ విముక్తి వస్తుందా అనేది మీకు ఏంజల్ ఏం మెసేజ్ ఇచ్చింది. ఓకే, సో ఇప్పుడు ఏంటి అనేది చూద్దామండి. ఏమిచ్చింది? Perfect timing in the near future. Okay, in the near future. Okay, release, Archangel Jeremiel release. So ఓ అన్నీ ఇవే వచ్చినాయండి. Archangel Raziel, the magician, okay, 7 of air, okay, 4 of water, okay, high priestess, the high priestess, high priestess, the magician. ఇక్కడ కూడా మెజిషియన్ వచ్చింది చూడండి. 7 of coins. Oh okay. So మీకు వచ్చింది ఏంటి అని అంటే, సో మీరు చాలా అవమానాలు అన్నీ ఎదుర్కొన్నారండి. అందరి అంటే రిలేటివ్స్లో కావచ్చు, నైబర్స్లో కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు. మామూలుగా ఫ్రెండ్స్ దగ్గర కంటే ఎక్కువ రిలేటివ్స్లోనే అవమానాలు జరుగుతూ ఉంటాయి మనకు. సో మీరు చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. సో వాటికన్నిటికీ రిలీజ్ అంటే విముక్తి అనేది లభిస్తుందండి. సో మీకు చాలా బాధలు పడినారు మీరు. 7 ఆఫ్ ఎయిర్ వచ్చింది చూడండి ఇక్కడ, చాలా బాధలు పడినారు. ఇక్కడ palms that need revision, more going on than meets the eye, poor timing. మీరు చాలా ఎక్కువగా బాధలు ఎదుర్కొన్నారు. సో ఎంత బాధ అంటే ఎక్కడికి వెళ్ళాలనిపించేది కాదు మీకు. బాధతో ఎక్కడికి వెళ్ళినా అవమానం చేస్తారు, మనల్ని తక్కువగా చూస్తారు, మన గురించి అసలు ఆలోచించరు, పట్టించుకోరు అనే బాధతో మీరు ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాళ్ళు. అయితే మీకు అందరూ ఎవరికైనా మనల్ని చూసి మనల్ని మెచ్చుకుంటే, మనల్ని బాగా అప్రిషియేట్ చేస్తే సంతోషం ఉంటుంది. కానీ అలా కాకుండా మనల్ని చూస్తూనే ముఖం పక్కకు తిప్పుకునేది, వచ్చింది, ఎప్పుడు వచ్చినారు, వస్తాడు, లేదంటే వస్తుంది అనే ఫీలింగ్స్లో ఉంటే మనకు కూడా బాధ అవుతుంది, అసలు ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు. ఇక్కడ చూడండి the magician వచ్చింది. సో మీకు త్వరలో అబండెన్స్ వస్తుందండి, మీకు మంచి టైం రాబోతుంది మీకు. సో మీకు అన్నీ మీరు యూస్ఫుల్గా అన్నీ కూడా మీకు పాజిటివ్గా తిరగబోతున్నాయండి. మీకు అన్నీ పాజిటివ్గా తిరగబోతున్నాయి. నెంబర్ 1 కార్డ్ వచ్చింది. సో అన్నీ పాజిటివ్గా తిరగబోతున్నాయి మీకు. You are ready, you have the resources or the ability to manifest them, life is magical. So మీరు ఎప్పుడు అనుకుంటా ఉండేవారేమో, ఎప్పుడు అనుకుంటా ఉంటారు కాబట్టి నాకు మంచి కాలం రావాలి, నాకు వస్తుంది ఒక టైం, నాకు వస్తుంది ఒక టైం, అప్పుడు నేను చూపిస్తా అని ఎప్పుడు మీరు మనసులో అనుకోవడం వల్ల భగవంతుడు కూడా ఆ డివైన్, ఆ భగవంతుడు ఏంజల్స్ కూడా మీకు పంపిస్తున్నాడండి, మంచి టైంని పంపిస్తున్నారు. సో మీకు మీరు అనుకోండే కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఇప్పుడు మేనిఫెస్ట్ చేసిన అవన్నీ కూడా మీకు నెరవేరుతాయి. Life is magical. అంటే మీ లైఫ్లో అంటే జరిగేవి ఒక మ్యాజిక్ లాగా జరుగుతాయండి, మ్యాజికల్గా జరిగిపోతాయి. మీరు ఊహించని విధంగా మీకు ఆ థింగ్స్ అనేటివి వచ్చేస్తాయి మీ దగ్గరికి. అన్నీ కూడా నేచర్ చూడండి, నేచరు, యూనివర్స్ అన్నీ కూడా మీకు పంపిస్తోంది. మీరు ఆ కోరుకున్న కోరికలన్నిటి కూడా, అంటే ఇంతవరకు మీరు చాలా అవమానాలు భరించినారు, బాధలు పడినారు. అయితే మీకేమంటే మీరు పడిండే వాటికి అన్నిటికీ కూడా భగవంతుడు చూస్తున్నాడు ఎంత బాధపడినాడు, ఎంత బాధపడినారు, అంత బాధల్లోనూ అంత కష్టాల్లోనూ మీరు భగవంతుణ్ణి వదిలిపెట్టలేదు. మీరు భగవంతుణ్ణి చాలా బాగా నమ్ముకొని ఉన్నారు కాబట్టి మీకు ఆ భగవంతుడు, ఆ నేచర్, యూనివర్స్ కూడా మీకు సపోర్ట్ ఉందండి. మీకు పంపిస్తుంది, మీకు అబండెన్స్ పంపిస్తుంది, ఐశ్వర్యం, అదృష్టాన్ని మీ దగ్గరికి పంపిస్తుంది. ఇక్కడ చూడండి రిలీజ్, మీరు అన్నిటికీ రిలీజ్ అవుతున్నారండి. మీరు పడిండే బాధలకి, మీరు పడిండే కష్టాలకి అన్నిటికీ రిలీజ్ అనేది వస్తుంది. The end of a phase or situation, spiritual transformation, time to move on. చూడండి, మీరు ఇప్పుడు అన్ని బాధలకి ఎండ్ అనేది పడుతోందండి, అంతం అనేది వస్తుంది. ఇప్పుడు మీరు స్పిరిచువల్గా గ్రో అవుతారంటే మీకు అట్లా అబండెన్స్ అట్లా వచ్చేసరికి సంతోషంతో భగవంతుడు మీకు పంపించినాడు అనేసి మీరు ఇంకా ఎక్కువగా దగ్గరగా ఉంటారు భగవంతుడికి. ఎక్కువ పూజలు చేయడము, పూజలు చేయడము, వ్రతాలు చేసుకోవడము, లేకపోతే హోమాలు చేయడము, వాళ్ళకి ఎక్కువగా నామస్మరణ చేయడము, లేదంటే కొంతమంది ఇప్పుడు బాబా అని నమ్ముకునే వాళ్ళు బాబా కోటి అని రాస్తారు, రామకోటి అని రాస్తారు, సాయి కోటి అని రాస్తారు. ఇలా బుక్స్ దేవుని రాయడము, లేకపోతే విష్ణు సహస్రనామం కానీ లలిత సహస్రనామం కానీ చెప్పుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి అది చాలా మంచి ఫలితం ఇస్తుందండి. సో కాబట్టి మీకు ఈ కష్టాల నుంచి అంతా కూడా రిలీజ్ అయిపోతున్నారు. మీరు రిలీజ్ అయిపోయేసి మీకు మంచి లైఫ్ వస్తుందండి. మీరు పడిండే బాధలు, కష్టాలు అన్నీ తీరిపోతున్నాయి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ దగ్గరికి అబండెన్స్ వస్తుంది, యూనివర్స్ పంపిస్తున్నారు. చాలా మంచిగా వాళ్ళు మీరు బాధపడినప్పుడల్లా వాళ్ళు కూడా వాళ్ళకి కూడా బాధ అయిందండి. కాబట్టి మీకు ఇక్కడ చూడండి 4 of water. So 4 of water అంటే మీరు ఎంత ఏదో మిస్ అయిపోయినట్టు, ఆపర్చునిటీస్ ఏదో మీ దగ్గరకు వచ్చి పోవడం కానీ, లేకపోతే ఇప్పుడు మీరు ఏదైనా రిలేషన్లో ఉంటారు, రిలేషన్ పరంగా కూడా మీకు ఎక్కువ అంటే రిలేషన్ అంటే ఒక పర్సన్ ఇష్టపడడమే కాదు, మీ తల్లిదండ్రుల రిలేషన్ కానీ మీ అన్నదమ్ముల రిలేషన్లో కానీ ఎవరు మిమ్మల్ని అక్కడ కూడా మిమ్మల్ని సరిగా చూసుకుని ఉండరు, మీకు ఆప్యాయత పంచి ఉండరు, ప్రేమ పంచి ఉండరు. అది కూడా మీకు బాధ. ఎందుకు ఎక్కడ చూసినా నన్ను ఎక్కువగా పట్టించుకోరు, నన్ను నా గురించి ఆలోచించరు, నేనున్నాను ఒకదాన్ని, లేకపోతే నేనున్నాను ఒకడిని అని ఆలోచించరు ఎందుకు అనే ఒక బాధ అనేది ఉంటుంది. ఆ బాధకు అంతం అనేది దొరుకుతుందండి. Missing an opportunity, discontentment or boredom, open your eyes to the possibilities. So మీకు పాసిబిలిటీస్ అనేటివి వస్తాయండి. మిమ్మల్ని బాగా చూసుకునే వాళ్ళు వస్తారు, మీ దగ్గరికి పాసిబిలిటీస్ వస్తాయి. మీరే కళ్ళు మూసుకొని ఉన్నారు, వాటిని గుర్తించడం లేదు. మీ దగ్గరికి భగవంతుడు పంపిస్తాడండి. అప్పుడు జాగ్రత్తగా మీరు వాటిని యూటిలైజ్ చేసుకోండి. మీరు భగవంతుడు తలుపు తట్టినప్పుడు తప్పకుండా ఆ తలుపు తట్టినప్పుడు ఓపెన్ చేయండి, తలుపుల్ని ఓపెన్ చేయండి. ఏదైనా కానీ మీకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మిస్ చేసుకోవద్దండి. ఆపర్చునిటీస్ ఏ విషయంలో అయినా కూడా ఉంటాయండి. మీరు ఇప్పుడు ఆలోచించేది ఏదైనా నేను ఒక పర్ఫెక్ట్ ఒక ప్లేస్ అంటే ఒక టాప్ పొజిషన్కి రావాలి అంటే దానికి తగిన కృషి మీరు చేస్తూ ఉంటారు, దానికి తగిన ఎఫర్ట్స్ పెడుతూ ఉంటారు కదా. అప్పుడు ఆఫర్స్ వచ్చినప్పుడు కానీ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు కానీ వాటిని యూజ్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి. అప్పుడు మీరు నెంబర్ 1గా నిలుస్తారు. మీరు ఆపర్చునిటీస్ అన్నీ పోగొట్టుకుంటూ ఉంటే ఎలా మీరు నెగ్గగలుగుతారు చెప్పండి? దేంట్లో అయినా కూడా మిమ్మల్ని మీరు ఫస్ట్ ఒకసారి ప్రశ్నించుకోండి. నేను ఎలా ఏ మిస్టేక్స్ చేస్తున్నాను, ఎందుకు నన్ను అందరూ ఇట్లా ట్రీట్ చేస్తున్నారు, నేను ఎవరితో అయినా మాట్లాడే విధానం సరిగ్గా లేదా, లేకపోతే బిహేవ్ చేసే విధానం సరిగ్గా లేదా, మిమ్మల్ని మీరు ఇంట్రాస్పెక్షన్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోండి, సెల్ఫ్ ఎవాల్యూషన్ చేసుకోండి. ఎలా ఉంది, ఎందుకు నేను నన్ను అందరూ ఇలా అంటున్నారు, నేను నాలో ఏమన్నా తప్పు ఉందా, నేనేమైనా పొరపాటు చేస్తున్నాను అని ఒకసారి ఆలోచించుకొని తర్వాత మీరు అడుగు ముందుకు వేయండి. తప్పకుండా మీకు భగవంతుడు సపోర్ట్ ఉందండి. మీరు ఇష్టపడే దైవం సపోర్టు తప్పకుండా ఉంది. ఇక్కడ చూడండి, the high priestess. So మీరు మంచి పొజిషన్కి వస్తారండి, మంచి పొజిషన్కి వస్తారు. అసలు చాలా మంచి అబండెన్స్ ఉందండి. మీరు టాప్ లెవెల్కి వస్తారు మంచిగా. భగవంతుడు యూనివర్స్ నుంచి డివైన్ మెసేజ్ చాలా బాగా వస్తుంది మీకు. ఒక కింగ్ లాగా, క్వీన్ లాగా, కింగ్ లాగా ఒక టాప్ పొజిషన్కి వస్తారు. నవ్విన నాపచేను పండదా అన్నట్టు మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళే, మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళే, మిమ్మల్ని కష్టపెట్టిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వస్తారండి. మీ హెల్పే కోరుతారు, మిమ్మల్ని అడుగుతారు. సో మీ దగ్గరికే వచ్చి ఉంటారు. Seven of coins, seven of coins వచ్చింది. సో ఇది కూడా మంచి గానే ఉంది. మీకు మంచి పర్సన్ వస్తారు. ఒక్కొక్కసారి మీకు ఆలోచన విధానంలో ఒక్కొక్కసారి నేను ఏదైనా తప్పు చేస్తున్నానా, లేకపోతే నేనేమన్నా సరిగా లేనా అనేసి ఒక ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలండి మీ మనసులో మీరే. అది ఆల్రెడీ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా సెవెన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది, ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ వచ్చింది, సెవెన్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది. సో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన మిస్టేక్ లేకపోయినా కూడా ఒక్కొక్కసారి మనల్ని బాధ పెడుతూ ఉంటారండి. ఒక్కొక్కసారి మనమే ఏదైనా పొరపాటు చేసి ఎవరినైనా బాధ పెట్టింటాము. అట్లాంటివి జరిగినప్పుడు కూడా మీకు మనసుకు అనేది బాధ కలుగుతుంది. కానీ భగవంతుడి సపోర్ట్ మాత్రం మీకు చాలా ఉందండి. భగవంతుడి సపోర్ట్ ఉంది. భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. సో మీరు మంచి పొజిషన్కి వస్తారండి. ఇదంతా గడిచిపోయిండేది, గడిచిపోయే కాలం అంతా. సో ఇదంతా ఇప్పుడు బాధపడినారు, అయిపోయింది. ఇప్పుడు మీకు మంచిగా టైం వస్తుంది కాబట్టి మంచి టైం వస్తుంది. హై ప్రీస్టెస్ వచ్చింది, మంచి రాణిలాగా ఉండే టైం కాలం వస్తుందండి. ఇక్కడ చూడండి the magician, ఇక్కడ కూడా మెజిషియన్ వచ్చింది. సో ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది. The magician అంటే నెంబర్ 1 కార్డ్ వచ్చింది. సో కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ the magician, ఇక్కడ మెజిషియన్. సో మీకు మంచి టైము యూనివర్స్ నుంచి ఒక మెసేజ్ వస్తుందండి.
యూనివర్స్ నుంచి మంచి మెసేజ్ వస్తుంది. మిమ్మల్ని బాగా సంతోషపెట్టే ఒక శుభవార్త వింటారు. సంతోషపెట్టే ఒక సమయం అనేది వస్తుంది. చాలా లైఫ్ని ఆనందంగా మీరు ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మీరు పడిండే బాధలు కష్టాలన్నీ కూడా మర్చిపోతారండి. అంత మర్చిపోయేంత మంచి సంతోషకరమైన టైము అనేది వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, ఇది angels answers, perfect timing. Timing అనేది కరెక్ట్గా మంచి టైంలో మీకు వచ్చేస్తుందండి. ఇది in the near future. So మీకు ఎంత మంచి ఫ్యూచరు, మీకు మంచి ఫ్యూచర్ దగ్గరలోనే ఉందండి. మీరు సంతోషంగా మీకు ఒక మంచి పర్సన్ లభిస్తారు, హ్యాపీ లైఫ్ వస్తుంది. ఆ పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు అన్నీ రావాల్సినవన్నీ అబండెన్స్ అంతా వస్తుందంటే అదృష్టం వస్తుంది. కాబట్టి మీరు వేచి చూస్తూ ఉండండి. దానికోసం మీరు ఎఫర్ట్ పెట్టినారు, అలాగే బాధలు పడినారు కాబట్టి మంచి ఫలితాలు కూడా మీకు పడిన బాధలకి అంతం వచ్చి మంచి ఫలితం అనేది దక్కుతుంది. చాలా బాగా మీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారండి. సో ఇదండి ఇవాళ రీడింగ్. మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ రీడింగ్కి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్ 1 1 అండి. ఎందుకంటే 2 మెజిషియన్స్ వచ్చినారు, మీకు మంచి అబండెన్స్ వస్తూ ఉంది కాబట్టి 1 1 అంటే 11 అండి. సో ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయండి. అలాగే ఏదైనా ఇంకా ఏమన్నా మీరు చెప్పించుకోవాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. ఇట్లాంటి రీడింగ్ చేయండి అమ్మా అని పెడితే నేను తప్పకుండా అలాంటి రీడింగ్ చేస్తానండి. అంటే ఎక్కువ మంది అడిగే, ఎక్కువ మంది ఏ క్వశ్చన్ అయితే అడుగుతారో దాని గురించి చేస్తాను రీడింగ్. అలాగే నేను నా పెయిడ్ అంటే పర్సనల్ రీడింగ్స్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయండి. రేట్లు కూడా తక్కువకే పెడతాను నేను, అంత ఎక్కువ పెట్టను. సో ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? ఇంకా ఇదండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.